ఒక ఫుడ్ డెలివరీ బాయ్ మెసేజ్ పెట్టాడు. హలో, నేను మీ యొక్క ఆర్డర్ని తీసుకున్నాను, బయలుదేరుతున్నాను, నేను మాట్లాడలేను, వినలేను, కాబట్టి నేను మెసేజ్ చేస్తున్నాను, త్వరలోనే అక్కడికి వస్తాను, నా మెసేజ్ చూడండి అని ఆ మెసేజ్ పెట్టాడు. ఆవిడ ఏం చేసిందంటే, స్తుతి అనే ఆవిడ స్క్రీన్ షాట్ తీసి తన ఎక్స్ అకౌంట్లో పెట్టింది. ఒక వ్యక్తి తన కుటుంబం కోసం ఏ విధంగా కష్టపడుతున్నాడో, ఒక పురుషుడు తన కుటుంబం కోసం ఎక్కడా కూడా తన కష్టాన్ని తెలియకుండా కూడా కష్టపడుతూ కుటుంబాన్ని నెట్టుకొస్తాడు. అది కొడుకైనా కావచ్చు, భర్త అయినా కావచ్చు అన్న విధంగా ఆవిడైతే పెట్టింది. మనం ఇలాంటి వారికి టిప్ ఇచ్చి ఆదుకుంటే చాలా మంచిది. ఎంతో కొంత సహాయం చేసిన వాళ్ళం అవుతాం. మన ఆకలి తీర్చడానికి వారు ఎన్నో కష్టాల్ని ఎదుర్కొంటూ మనకి డెలివరీ చేస్తారు. అఫ్ కోర్స్ డబ్బు కోసమే చేయొచ్చు, కానీ ఇది కూడా ఒక సేవే. కాబట్టి ఇలాంటి వారిని మనం ఆదుకోవాలి టిప్ రూపంలో అంటూ ఆవిడ ఒక మెసేజ్ పెట్టింది. దానికి ఇప్పుడు ఇంచుమించు 10 లక్షలు 11 లక్షల మంది చూశారు. అందరూ కూడా చాలా బాగా స్పందించారు. వాస్తవానికి ఫుడ్ డెలివరీ బాయ్లు ఈ మధ్య చాలా కష్టాలు ఎదుర్కొంటున్నారు. అయితే కూటు కోసం కోటి విద్యలు. ప్రతి పురుషుడు కావచ్చు, స్త్రీ కావచ్చు, తన పిల్లల కోసం, కుటుంబం కోసం ఎంతో మంది త్యాగాలు చేస్తూ బ్రతుకుతున్నారు ఈ దేశంలో. ముఖ్యంగా ప్రపంచంలో అందరూ అలాగే చేస్తారు. మన దేశంలోనైతే త్యాగాలు పురుషులు చేస్తున్నారు, మహిళలు చేస్తున్నారు. అందరికీ గుర్తింపు ఇవ్వాలి. మహిళలు మాత్రమే చేస్తున్నారనో లేకపోతే పురుషులు మాత్రమే చేస్తున్నారని అనడానికి లేదు. ఎంతోమంది తల్లులు త్యాగాలు చేస్తూ పెంచుతున్నారు. ఎంతోమంది తండ్రులు కన్నీటిని కనిపించకుండా బాధలు దిగమింగుకుంటూ తను ఒక పాత చొక్కా వేసుకుని పిల్లల్ని పెంచినటువంటి తండ్రులు ఉన్నారు. కాకపోతే ఏంటంటే ఇక్కడ రకరకాలుగా ఉంటాయి. పురుషులు, మహిళలు అందరము కష్టపడుతూనే ఉన్నాం, సుఖపడిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ డబ్బున్న తల్లులు కూడా త్యాగాలు చేసిన వాళ్ళు ఉన్నారు, పేద తల్లులు కూడా త్యాగాలు చేసే ఉన్నారు. అయితే ప్రతి పిల్లలు కూడా తల్లిదండ్రులు త్యాగాలు చేస్తేనే పెరుగుతాం. అది డబ్బున్నోళ్ళు కావచ్చు, ఆస్తులున్నోళ్ళు కావచ్చు, పేదవారు కావచ్చు, ఎవరైనా కావచ్చు.